ఈ వీక్ నేను వీడియోస్ పెడతాం లేట్ అయింది. తిరుపతి వెళ్ళాను. అటు నుంచి తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని ఇట్లా బయట వీడియోస్ తీసామన్నమాట. లోపల తీయనివ్వరు కదా, బయట అఖండ దీపం ఉన్న చోట దీపాలు వెలిగించుకున్నాము. పూల మార్కెట్ అంతా ఉంది. అమ్మవారి పూలు అంటే ఇష్టం కదా, పూలు కొని ఇచ్చాము. పూలు బాగా అమ్ముతున్నారు ఇక్కడ. ఆ పూలు తీసుకుని ఒత్తులు అవి వెలిగించుకున్నాము. ఇక్కడ ఒత్తులు కూడా అమ్ముతున్నారు. అంతా బాగుంది. దర్శనం చేసుకుని ఇంకా అక్కడ పూసల దండలు అవి అమ్ముతుంటే గాజులు అట్లా తీసుకున్నాము. తర్వాత కొండ మీదకి వెళ్ళాము. కొండ మీద కూడా తీసుకో అదే వీడియో తీయనివారు కదా, అందుకని దర్శనం అయిపోయాక బయటకు వచ్చి తీసామన్నమాట. ఇదంతా తిరుచానూరు అమ్మవారి టెంపుల్లో బుక్స్ అమ్ముతున్నారు. పువ్వులు ఇవి ఒత్తులు అన్నీ అమ్ముతున్నారు అన్నమాట. పూలదండలు, అలాగే మెల్ల వేసుకునే గొలుసులు, చిన్నపిల్లలకి గాజులు అట్లా అన్నీ అమ్ముతున్నారు. బాగుంది, దర్శనం బాగా అయ్యింది. అమ్మవారిని బాగా చూసుకున్నాము. చాలాసేపు గుడిలో ఉండి అప్పుడు బయటకు వచ్చాము. బాగుంది. మధ్యాహ్నం హాల్ట్ వేసారు ట్వెల్వ్ టు వన్ అని. ఆ టైంలో కూడా మేము అక్కడే ఉండి దీపాలు అవి పెట్టుకుని తర్వాత దర్శనానికి వెళ్ళి నెమ్మదిగా బయటకు వచ్చాము. బాగుంది. ఇక్కడ దీపాలు వెలిగించుకున్నాము. అంతా బాగానే ఉంది. తర్వాత ఇక్కడ తిరుపతి వచ్చాము. తిరుపతి మనకి గుళ్ళో ఏమీ తీనివ్వరు కదా వీడియోస్. బయటకు వచ్చాక దీపాలు పెట్టుకుని ఆ దీపాలు పెట్టుకున్న చోట నుంచి తీసాను అన్నమాట. అక్కడ పడుకున్న వెంకటేశ్వర స్వామి శిఖరం పైన పడుకున్న వెంకటేశ్వర స్వామి ఉంటాడంట. అది అందరూ అంటే ఎక్కడన్నా మనకు కనపడుతుందేమో, వీడియోలో కూడా పడుతుందేమో అని తీసాను చాలాసేపు. విమాన వెంకటేశ్వర స్వామి పడుకుని దర్శనం ఇస్తారు అన్నారు అక్కడ. ఇదంతా బయట అన్నమాట, దీపాలు పెట్టుకునే చోట. ఆ పక్కన ఇదేమో ఆంజనేయ స్వామి టెంపుల్. ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా ఈరోజు మేము వెళ్ళిన రోజు అభిషేకం చేస్తున్నారు. శనివారం మేము వెళ్ళింది, అభిషేకం చేస్తున్నారు అన్నమాట. అది కూడా చూసుకున్నాము, బాగా జరిగింది. ఇంకా ఒత్తులు వెలిగించుకుని వచ్చేసాము, కిందకి దిగిపోయాము. వెంగమాంబలో భోజనం పెడతారు కదా, వెంగమాంబలో భోజనం కూడా చేసాం. అక్కడ కూడా రష్ ఉంది. కాకపోతే మేము కొంచెం లేట్గా వెళ్ళాం గుడిలోకి, అందుకని దర్శనం బాగా జరిగింది. ముందు వెళ్తే తొక్కిసలాట తొప్పులాట ఉంటుంది, కానీ కొంచెం లేట్గా వెళ్ళటం వల్ల మా వెనకాల కొద్దిమందే ఉన్నారు. దర్శనం బాగా జరిగింది. అలాగే ఒత్తులు వెలిగించుకుని ఆంజనేయ దర్శనం చేసుకుని వచ్చేసాం.